నల్గొండ పట్టణంలో గల ఎల్పిటి మార్కెట్లో నూతనంగా JR డ్రాయింగ్ అకాడమీ వారి కోచింగ్ సెంటర్ని మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. నల్గొండ పట్టణంలో గల ఎల్పిటి మార్కెట్లో నూతనంగా JR డ్రాయింగ్ అకాడమీ వారి కోచింగ్ సెంటర్ని మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ వేసవి కాలంలో పిల్లలలో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీయుటకు ముందుకు వచ్చినటువంటి JR డ్రాయింగ్ అకాడమీ వారు కోచింగ్ సెంటర్ ప్రారంభించడం సంతోషించదగ్గ విషయమని వారు అభిప్రాయపడ్డారు. అలాగే మన నల్గొండ పట్టణంలోని ప్రజలు ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ అకాడమీ డైరెక్టర్ గతంలో రాష్ట్ర స్థాయిలో ఎన్నో అవార్డులు అందుకోవడం జరిగిందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. అంతటి అనుభవం కలిగినటువంటి వ్యక్తి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న JR డ్రాయింగ్ అకాడమీ మరిన్ని విజయాలు సాధించాలని ఈ సందర్భంగా వారు కోరారు. Academy director, Telugu book of national, Telangana book of state award గ్రహీత కారింగు జానయ్య రాధిక గౌడ్ మాట్లాడుతూ, మా అకాడమీలో శిక్షణ పొందే విద్యార్థులకు డ్రాయింగ్ సర్టిఫికేట్ కోర్సుతో పాటు lower grade, higher grade, long term, short term పరీక్షలకు సంబంధించి శిక్షణ ఇస్తున్నామని, అంతేకాకుండా డ్రాయింగ్ టీచింగ్ స్కిల్స్ను పిల్లలకు, పెద్దలకు నేర్పిస్తామని, ఈ అవకాశాన్ని నల్గొండ పరిసర ప్రాంతాల విద్యార్థులు, ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
Thank you, thank you very much.
Photo బాగుందానా?
నల్గొండ ప్రజలందరికీ నమస్కారం అండి. మేము ఈరోజు ఎల్పిటి మార్కెట్లో JR డ్రాయింగ్ అకాడమీ ఓపెన్ చే చేశాము.
జ డ్రాయింగ్లో హయ్యర్ లోయర్ సబ్జెక్ట్స్ అండి. స ప్రా సర్టిఫికేట్ కోర్సు అందిస్తున్నాం మేము. సర్టిఫికేట్ కోర్సు అందిస్తున్నాము. ఈ డ్రాయింగ్ నేర్చుకోవడం వల్ల పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు డ్రాయింగ్ నేర్పిస్తామండి. ఈ డ్రాయింగ్ నేర్చుకోవడం వల్ల రైటింగ్ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి. సబ్జెక్ట్ సబ్జెక్ట్లో ఎటువంటి డ్రాయింగ్ అయినా ఈజీగా నే వేయచ్చు. ప్రజెంట్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో డ్రాయింగ్ అనే దానికి సమయం ఇవ్వకుండా టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ దానికి ఎంకరేజ్ చేయకుండా స్టిక్కర్స్ అని, జిరాక్స్ సెంటర్లు, కంప్యూటర్ ప్రింట్ అని అవన్నీ వాటిని ప్రో ప్రోత్సహిస్తారండి. అలా చేస్తే ఏమవుతుందంటే వాళ్ళకి డ్రాయింగ్ ఎలా వేసాము, అది ఎలా వచ్చింది అనేది గుర్తుండదు. అదే వాళ్ళ వాళ్ళ హ్యాండ్తో వేస్తే ఆ పిక్చర్ ఏంటిది, దాని దాంట్లో ఉన్న వాల్యూ ఏంటిది, అసలు దానివల్ల యూజ్ ఏంది అన్నీ వాళ్ళకి అర్థమైపోతుంటాయి. అందువల్ల డ్రాయింగ్ నేర్చుకుంటే బెటర్ అండి అందరూ. ఇంకా పేరెంట్స్ అందరూ ఏంటంటే డ్రాయింగ్ అంటే చాలా చిన్న చూపు చూస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఏం తెలియదు. ఈ డ్రాయింగ్ వల్ల హయ్యర్ లోయర్ ఫస్ట్ లోయర్ రాసుకోవచ్చండి. సెవెంత్ పాస్ అయి ఉంటే ఎయిత్ క్లాస్ రన్నింగ్ అవుతుంటేనే లోయర్ రాసుకోవచ్చు. కాకపోతే ఇదేంటంటే స్కూల్ టీచర్స్ అంటూ ఎవరు చెప్పరండి. ఎవరు చెప్ చెప్పకపోవడం వల్ల దీని గురించి అవగాహన రాలేదు. కాబట్టి మేము ఏంటంటే అందరికీ తెలవడం కోసం మేము ఇక్కడ నల్గొండలో ఎల్పిటి మార్కెట్లో ఈరోజు drawing academy, J R drawing academy open చేయడం జరిగింది. దీనివల్ల ఏంటంటే అందరూ పేరెంట్స్, టీచర్స్ ఇంకా అందరూ ఏ దీనికి డ్రాయింగ్ని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. అడ్మిషన్స్ టుడే ఈ రోజు నుంచి అడ్మిషన్స్ ఓపెన్ అండి. Daily classes, weekly classes, monthly classes జరుగుతాయండి మా దగ్గర.
లో ఎల్పిటి మార్కెట్లో ఈరోజు JR డ్రాయింగ్ అకాడమీని ఆ, ప్రారంభించడం జరిగింది. ఈ అకాడమీని స్థాపించిన వారు జానయ్య గారు, అదేవిధంగా రాధిక గారు. వాళ్ళిద్దరు కూడా ఆర్టిస్టులు. ఆ, పెన్సిల్తో కానీ క్రియాన్స్తో కానీ ఫోటోని బట్టి ఆ, వాళ్ళు ఆర్ట్ని గీసే కెపాసిటీ ఉన్న ఆర్టిస్టులు వాళ్ళు. అదేవిధంగా వాళ్ళు రాబోయే రోజుల్లో యూత్ అందరికి కూడా, ముఖ్యంగా స్కూళ్ళలో చదువుకునే పిల్లలకు చిన్నప్పటి నుంచే ఈ విద్య నేర్పియాలి, దానివల్ల ఫ్యూచర్లో చాలా అవకాశాలు వస్తాయని చెప్పేసి వారు ఈ అకాడమీని స్థాపించడం జరిగింది. ఈ అకాడమీలో సిక్స్ మంత్స్ కోర్సు, అదేవిధంగా four months course, two months course అని ఇట్లా మూడు రకాలుగా విభజించి ఆ, వాళ్ళు ట్రైనింగ్ ఇవ్వబోతా ఉన్నారు. నల్గొండ పట్టణానికి సంబంధించిన తల్లిదండ్రులందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే చిన్నతనం నుంచే పిల్లలకు అన్ని రకాల ఆర్ట్స్, గేమ్స్, స్పోర్ట్స్తో పాటు చదువుతో పాటు ఆర్ట్స్ని కూడా నేర్పినట్టయితే.
JR డ్రాయింగ్ అకాడమీ నల్గొండలో ఓపెన్ అవ్వడం మేము చాలా ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నాము. ఎందుకంటే డ్యాన్స్, వివిధ రంగాలలో ఎలాగైతే ఇక్కడ ఉన్నాయో కరాటే, డ్యాన్స్, అలాగే డ్రాయింగ్ కూడా ఉండాలి, నేర్చుకోవాలి అనేది పట్టుదలతోని మా పాపని జాయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు మూడు నెలల నుంచి కోర్స్ తీసుకోవడం జరిగింది. చాలా స్కిల్స్ డెవలప్ డెవలప్ అయినాయి. ఈ స్టడీసే కాకుండా మిగతా రంగాలలో ముందుకు తీసుకెళ్ళాలనేది మా పేరెంట్స్ ఉద్దేశం అన్నమాట.
అందరికీ నమస్కారములు. JR డ్రాయింగు నల్గొండలో స్థాపించామండి. ఈ డ్రాయింగ్ వల్ల ఉపయోగాలు ఏంటంటే, మన స్కూల్ నుంచి పిల్లలకి ఎస్ఏ వన్లో ఎస్ఏ టూలో మార్క్స్ ఉంటాయి, ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి. అవి పిల్లలు ఏం చేస్తారంటే ఓవరాల్గా స్టిక్కర్స్ పెట్టి అతుకు పెట్టడము, దాన్ని ఏదో మమ అనిపిస్తారు. సొంతంగా వాళ్ళ స్వతహాగా డ్రాయింగ్ చేయగలిగితే పిల్లలకి యూజ్ ఉంటుంది. మనకి ఎయిత్ పాస్ అయితే గవర్నమెంట్ సర్టిఫికేట్ కోర్స్ ఉంటుంది డ్రాయింగ్లో. అది చాలామంది పేరెంట్స్కి, స్కూల్ టీచర్స్కి తెలియక దాన్ని ప్రోత్సహిస్తలేరు. Already government every year certificate course exams పెడుతూనే ఉంటుంది. హయ్యర్ లోయర్ ఉంటుంది. దీంట్లో లోయర్లో ఎనిమిది సబ్జెక్టులు ఉంటాయి, హయ్యర్లో ఎనిమిది సబ్జెక్టులు ఉంటాయి అన్నమాట. ఇవి చాలా వాల్యుబుల్ సర్టిఫికేట్ ఇది ప్రతి ఒక్కరికి. ఇంకోటి, మనం టెన్త్ అయిపోయినాక ఆఫ్టర్ ఇంటర్ వెళ్ళినాక బైపీసీ తీసుకున్నా ఎంపీసీ తీసుకున్నా మనకి సైన్స్ రికార్డ్స్ ఉంటాయి. ప్రతి రికార్డ్ వేయాలన్నా మనకు డ్రాయింగ్తోనే ముడిపడి ఉంటుంది. కాకపోతే డ్రాయింగ్ అనేది మనకి బయటికి ఎక్స్పోజ్ కాదు ఎక్కువ. ఎంతసేపు మనము స్టడీ స్టడీ సబ్జెక్ట్ సబ్జెక్ట్ అంటాం. ఆ సబ్జెక్ట్ మూల కారణం ఏంటంటే డ్రాయింగ్తోనే సబ్జెక్ట్ ముడిపడి ఉంటుంది. చేసుకోవచ్చు. మీ స్టడీకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మా దగ్గర డ్రాయింగ్ కోర్స్ చేసుకోవచ్చు. మీకు సర్టిఫికేట్ కూడా గవర్నమెంట్ సర్టిఫికేట్ మేము అవైలబుల్ చేస్తాం. అట్లా గారు ఈ అవకాశాన్ని వినియోగించుకొని మాకు సపోర్ట్ చేయాలని కోరుతున్నాం.
JR డ్రాయింగ్ అకాడమీ మా మిత్రుడు జానయ్య సార్ గారు ఈ అకాడమీని స్థాపించడం జరిగింది నల్గొండ పట్టణంలో. ఇది డ్రాయింగ్ అనేది మరి పిల్లలలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికి తీయడానికి, అదేవిధంగా వాళ్ళలో మైండ్ మెచ్యూరిటీ కావడం, మైండ్లో మెచ్యూర్ కావడానికి ఈ డ్రాయింగ్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే మనము ఆ డ్రాయింగ్ చూసి బాగా కాంట్రా దా డ్రాయింగ్ పైన ఆ పిక్చర్ పైన బాగా కాన్సన్ట్రేషన్ చేసి మరి దింపడం జరుగుతుంది కాబట్టి పిల్లల్లో జ్ఞాపక శక్తి ఎక్కువగా పెరగడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఇది సర్టిఫికేట్ కోర్సు, మరి ఇది పెద్దవాళ్ళకు కానీ మరి చిన్నపిల్లలకు కానీ ఇది ఉపయోగపడుతుంది.